భారతీయ సినిమా ప్రపంచంలో అత్యధిక డిమాండ్ ఉన్న హీరోయిన్లలో ఒకరు ఆమె. చిన్న వయసులోనే ఇండస్ట్రీలో తనదైన ముద్ర వేసిన ఈ స్టార్ హీరోయిన్ ఇప్పుడు చాలా సంవత్సరాల తర్వాత మరో భారీ ప్రాజెక్టుతో ప్రేక్షకుల ముందు రాబోతుంది. అయితే గతంలో ఆమె చేసిన కొన్ని వాక్యాలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇంతకీ ఆమె ఎవరో తెలుసా? ఆమె మరెవరో కాదు, ప్రియాంక చోప్రా. ప్రస్తుతం మహేష్ బాబుతో కలిసి వారణాసి సినిమాలో నటిస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు ఉన్నాయి. ఇందులో ప్రియాంక మందాకిని పాత్రలో కనిపిస్తుందని చిత్ర యూనిట్ ప్రకటించింది. ఇదిలా ఉంటే గతంలో అలెక్స్ కూపర్ నిర్వహించిన కాల్ హర్ డాడీ పాడ్కాస్ట్కు చెందిన ఇంటర్వ్యూలో ప్రియాంక చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు మళ్లీ హాట్ టాపిక్గా మారాయి. తాను పనిచేసిన హీరోలతోనే ఎక్కువగా డేటింగ్ చేశానని, ఒక సంబంధం నుంచి మరో సంబంధానికి మారుతూ తాను కోరుకున్న బంధం కోసం వెతికినట్లు ఆమె వెల్లడించింది. సంబంధాల మధ్య గ్యాప్ తీసుకోకుండా తనతో కలిసి పనిచేసిన నటులతోనే రిలేషన్షిప్లోకి వెళ్లేదానని చెప్పింది. కొన్ని బంధాలు చాలా చేదుగా ముగిశాయని అన్నది. అయితే తన భర్త నిక్ జోనాస్ను కలుసుకునే ముందు చివరి బ్రేకప్ తర్వాత దాదాపు 2 సంవత్సరాలు ప్రేమకు దూరంగా ఉన్నానని ప్రియాంక చెప్పుకొచ్చింది. కెరీర్ పీక్లో ఉన్నప్పుడే అమెరికన్ సింగర్ నిక్ జోనాస్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది ప్రియాంక చోప్రా. ఆ తర్వాత హాలీవుడ్కు షిఫ్ట్ అయింది. ఇక్కడ పలు సినిమాల్లో నటించి తన సత్తా చాటుకుంది. ఇప్పుడు చాలా గ్యాప్ తర్వాత మహేష్ బాబు రాజమౌళి కాంబినేషన్లో తెరకెక్కుతున్న వారణాసి సినిమాతో మళ్లీ ఇండియన్ ప్రేక్షకులను ఆకట్టుకోవడానికి సిద్ధమైంది.